నమస్కారం. నా పేరు పాకాల Srihari Rao. నేను తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. రైతులు వ్యవసాయం గిట్టుబాటు కాక ప్రైవేట్ అప్పుల పాలై అధిక వడ్డీ చెల్లిస్తూ దుర్భర జీవితం గడుపుతున్నారని గ్రహించినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రైతులు వారి ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి మొదటి ప్రాధాన్యతతో దీర్ఘకాలిక వ్యవసాయ రుణాలు, పంట రుణాలకు అదనంగా రైతులకు మంజూరు చేయాలని చెప్పి అన్ని బ్యాంకులకు మార్గదర్శకాలు ఇవ్వడం జరిగింది. ఈ మార్గదర్శకాల ప్రకారం రైతులకు రుణాలు ఇవ్వాలని చెప్పి మా ఆధ్వర్యంలో వందలాది మంది రైతులు వివిధ బ్యాంకుల్లో దరఖాస్తు చేసుకున్నప్పటికీ ఏ ఒక్క బ్యాంకు కూడా రైతు ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రుణాలు ఇవ్వడానికి కరాఖండిగా నిరాకరించడంతో నేను గౌరవ రాష్ట్ర హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వాద్యం 269/2018 సంవత్సరంలో వేయడం జరిగింది. ఇందులో గౌరవ రాష్ట్ర హైకోర్టు రిజర్వ్ బ్యాంక్ ఆదేశాలు తూచా తప్పకుండా పాటించాల్సిందేనని, ఇందుకు గాను సభ్య కార్యదర్శి తెలంగాణ న్యాయ సేవాధికార సంస్థ member secretary Telangana state legal service authority వారిని బాధ్యత చేస్తూ అందరూ జిల్లా న్యాయ సేవాధికార సంస్థలటువంటి చైర్మన్లందరికీ, అధ్యక్షులందరికీ ఆర్డర్స్ ఇచ్చింది, వాళ్ళ బాధ్యత పెట్టింది. అయినప్పటికీ ఇప్పటి వరకు ఏ ఒక్క బ్యాంక్ కూడా ముందుకు రాలేదని చెప్పి నేను మళ్ళీ సభ్య కార్యదర్శి member secretary state legal service authority గారికి విన్నవించుకున్నప్పుడు ఆయన 27/2/2025 అంటే నిన్నటి రోజు 27/2/2025 నాడు మళ్ళీ అన్ని డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ల గారు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్లు, జడ్జిల గారికి చెప్తూ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్లు కూడా, అంటే తాలూకాలో ఉండే జిల్లాల కోర్టులకు కూడా ఆ చైర్మన్లు కూడా చెప్పండి అని చెప్తూ వీరందరూ కూడా వెంటనే మీ సంబంధిత బ్యాంకు అధికారులను పిలిపించుకొని, సంబంధిత వ్యవసాయ అధికారులను పిలిపించుకొని రిజర్వ్ బ్యాంక్ ఆదేశాల ప్రకారము మరియు హైకోర్టు ఆదేశాల ప్రకారము అర్హులైన రైతులందరికీ వాళ్ళ ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రుణాలు ఇప్పించే ఏర్పాటు చేయవలసింది అని చెప్పి చెప్పారు. ఈ విషయంలో రైతులకు ఏమైనా అవసరమైనట్టయితే న్యాయ సేవ ఉచితంగా ప్రొవైడ్ చేయాలని చెప్పి కూడా వీళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తెలంగాణ రైతు సోదరులకు విజ్ఞప్తి ఏంటంటే, మీలో ఎవరికైనా ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రుణాలు అవసరం ఉన్నట్టయితే వెంటనే మీ సంబంధిత బ్యాంక్ అధికారులను మీరు కలవాలి. కలిసి బ్యాంకుల నుంచి మీరు ప్రైవేట్ అప్పులు తీర్చుకోవడానికి రుణం తీసుకోవడము మీకు అర్హత ఉన్నది, మీ హక్కు కాబట్టి ఈ అవకాశం ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.